లార్డ్. హల్లెలూయా. ప్రభువునందు ప్రియా దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అనుదిన వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ నేటి వాక్య ధ్యానముగా యోహాను సువార్త పదహారవ అధ్యాయము మొదటి నుండి దేవుని వాక్యాన్ని చదువుకుందాము. మీరు అభ్యంతరపడకుండవలెనని ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. వారు మిమ్మును సమాజ మందిరములలో వెలివేయుదురు. మిమ్మును చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకుని కాలము వచ్చుచున్నది. వారు తండ్రిని నన్నును తెలుసుకొనలేదు గనుక ఇలాగు చేయుదురు. అవి జరుగు కాలము వచ్చినప్పుడు నేను వాటిని గూర్చి మీతో చెప్పితినని మీరు జ్ఞాపకము చేసుకునేలాగున ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. నేను మీతో కూడా ఉంటిని గనుక మొదటనే వీటిని మీతో చెప్పలేదు. ఇప్పుడు నన్ను పంపిన వారి యొద్దకు వెళ్ళుచున్నాను. నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావని మీలో ఎవడునూ నన్ను అడుగుటలేదు గాని నేను ఈ సంగతులు మీతో చెప్పినందున మీ హృదయము దుఃఖముతో నిండి ఉన్నది. అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను. నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు. నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపుదును. ఆయన వచ్చి పాపమును గుర్చిను, నీతిని గుర్చియు, తీర్పును గుర్చియు లోకమును ఒప్పుకొన చేయును. లోకులు నా యందు విశ్వాసముంచలేదు గనుక పాపమును గుర్చియు నేను తండ్రి యొద్దకు వెళ్ళుట వలన మీరిక నన్ను చూడరు గనుక నీతిని గుర్చియు ఈ లోకాధికారి తీర్పు పొంది ఉన్నాడు గనుక తీర్పును గుర్చి ఒప్పుకొన చేయను. నేను మీతో చెప్పవలసినవి ఇంకనూ అనేకములు అనేక సంగతులు కలవు గాని ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును స మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియచేయును. ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియచేయును గనుక నన్ను మహిమపరచును. తండ్రికి కలిగి ఉన్నవన్నీ నావి. అందుచేత ఆయన నా వాటిలోనివి తీసుకుని మీకు తెలియచేయునని నేను చెప్పితిని. కొంచెము కాలమైన తరువాత మీరిక నన్ను చూడరు, మరి కొంచెము కాలమునకు నన్ను చూచెదరని చెప్పెను. కాబట్టి ఆయన శిష్యులలో కొందరు కొంచెము కాలమైన తరువాత నన్ను చూడరు, మరి కొంచెము కాలమునకు నన్ను చూచెదరు, నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నానని ఆయన మనతో చెప్పుచున్న మాట ఏమిటని ఒకనితో ఒకరు చెప్పుకొనిరి. కొంచెము కాలమని ఆయన చెప్పుచున్నదేమిటి? ఆయన చెప్పుచున్న సంగతి మనకు తెలియదని చెప్పుకొనిరి. వారు తన్ను అడుగ గోరుచుండిరని యేసు ఎరిగి వారితో ఇట్లనెను, కొంచెము కాలమైన తరువాత మీరు నన్ను చూడరు, మరి కొంచెము కాలమునకు నన్ను చూచెదరని నేను చెప్పిన మాటను గూర్చి మీరు ఒకనితో ఒకడు ఆలోచించుకొనుచున్నారా?
మీరు ఏడ్చి ప్రలాపింతురు గాని లోకము సంతోషించును. మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. స్త్రీ ప్రస ప్రసవించినప్పుడు ఆమె గడియ వచ్చెను గనుక ఆమె వేదన పడును. అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టినను సంతోషము చేత ఆమె ఆ వేదనను మరి జ్ఞాపకము చేసుకొనదు. అటువలే మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు గాని మిమ్మును మరలా చూచెదను. అప్పుడు మీ హృదయము సంతోషించును, మీ సంతోషమును ఎవడును మీ యొద్ద నుండి తీసివేయ తీసివేయడు. ఆ దినమున మీరు దేనిని గూర్చి నన్ను దేని గూర్చియు నన్ను అడుగరు. మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇది వరకు మీరేమియూ నా పేరట అడగలేదు. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. ఈ సంగతులు గూఢార్థముగా మీతో చెప్పి తిని, అయితే నేను ఇక ఎన్నడూను గూఢార్థముగా మీతో మాట్లాడక తండ్రిని గూర్చి మీకు స్పష్టముగా తెలియచే తెలియచెప్పు గడియ వచ్చుచున్నది. ఆ దినమందు మీరు నా పేరట అడుగుదురు గాని మీ విషయమై నేను తండ్రిని వేడుకొందునని మీతో చెప్పుటలేదు. మీరు నన్ను ప్రేమించి నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చితినని నమ్మితిరి గనుక తండ్రి తానే మిమ్మల్ని ప్రేమించుచున్నాడు. నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి లోకమునకు వచ్చి ఉన్నాను, మరియు లోకమును విడిచి తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను అని వారితో చెప్పెను. ఆయన శిష్యులు, ఇదిగో ఇప్పుడు నీవు గూఢార్థముగా ఏమీయో చెప్పక స్పష్టముగా మాట్లాడుచున్నావు. సమస్తమును ఎరిగిన వాడవనియు ఎవడనూ నీకు ప్రశ్న వేయ అగత్యము లేదనియు ఇప్పుడు ఎరుగుదము. దేవుని యొద్ద నుండి నీవు బయలుదేరి వచ్చితివని దీని వలన నమ్ముచున్నామని చెప్పగా, యేసు వారిని చూచి, మీరిప్పుడు నమ్ముచున్నారా? ఇదిగో మీలో ప్రతి వాడును ఎవని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది, అది వచ్చేయున్నది. అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను. నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించియున్నానని చెప్పాను. ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, చదువుకొనబడిన ఈ లేఖనం నిమిత్తమై ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, సజీవుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమున అయా నీ పాదసన్నిధిలో చేరి నీ వాక్యమును ధ్యానం చేయబోతూ ఉండగానైనా చదువుకున్న ఈ లేఖన భాగమును మా కొరకు దీవించుమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.
ప్రభువునందు ప్రియ దేవుని చిన్నంగమ, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమున ప్రభువు వారు మనకిచ్చినటువంటి ఈ లేఖనమును మనము ధ్యానం చేయబోతా ఉన్నాం. యోహాను సువార్త పదహారవ అధ్యాయముతో యేసు ప్రభుల వారు మేడగది ప్రసంగమును ముగి ముగించినట్లుగా మనం చూడగలం. మరి పస్కా ప పస్కా పండుగకు పస్కా బలిని ఆచరించటానికి ఆయన శిష్యులతో కూడా మేడగదిలో మరి చేరి పస్కాను ఆచరించినట్లుగా మనం చూచాం. మరి మేడగదిలో శిష్యులకు అనేక మరి సంభవాలను గూర్చి యేసు ప్రభుల వారు చెప్తూ మరి తన ప్రసంగాన్ని మరి ఈ అధ్యాయము ద్వారా ముగించినట్లుగా మనం చూడగలం. ప్రియ దేవుని జనాంగమా, ఈ అధ్యాయం మొత్తము కూడా యేసు ప్రభులు వారు మరి తిరిగి తండ్రి యొద్దకు వెళ్ళనై ఉన్నాడని, మరి తండ్రి యొద్దకు వెళ్ళిన తర్వాత మరి వేరొక మరి కర్తను, ఆదరణకర్తను మీకు మరి పంపిస్తాను, నేను వెళ్ళవలసి ఉంది, నేను వెళ్ళక నేను వెళ్ళుట మీకు ప్రయోజనకరము, నేను వెళ్ళకపోతే మీకు ప్రయోజనకరము లేదని అనేక విషయాలు శిష్యులకు తెలియచేస్తూ తన మేడగది ప్రసంగాన్ని ముగించినట్లుగా మనం చూడగలం. అయితే ఈ అధ్యాయం మొత్తంలో కూడా మనము ఒక వచనాన్ని ధ్యానం చేయబోతా ఉన్నాం. అదే ఇరవై ఎనిమిదవ వచనము. యేసు ప్రభులు వారు చెప్తా ఉన్నారు కదా, నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి లోకమునకు వచ్చి ఉన్నాను, మరలా మరియు లోకమును విడిచి నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను. నా ప్రియ దేవుని జనాంగమా, ఈ మాటను మనం ఈ రోజున ధ్యానం చేద్దాం. యేసు ప్రభులు వారు చెప్తా ఉన్నారు కదా, నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి లోకమునకు వచ్చి ఉన్నాను. ఈ మాటను మనము ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు ప్రభులు వారు స్పష్టముగా తెలియచేస్తూ ఉన్నారు, నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి లోకమునకు వచ్చి ఉన్నాను అని అంటూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభులు వారు మరి తండ్రి యొద్ద నుండి బయలుదేరి లోకానికి వచ్చానని చెప్తా ఉన్నారు. అంతకుముందు ఈ లోకములోనికి రాకముందు యేసు ప్రభుల వారు ఎక్కడున్నారు? తండ్రి యొద్ద. తండ్రి ఎక్కడ ఉన్నాడు అని మనం ఆలోచన చేసినట్లయితే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామం పేరట మనము ప్రతి విషయాన్ని మనం ప్రారంభిస్తాం. మన జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని మనం ప్రారంభించాలి అని అంటే మరి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామముననే మనము మరి ఏ పనినైనా మనము ప్రారంభిస్తాం. మరి తండ్రి అయిన దేవుడు ఎక్కడ నివాసమున్నాడు? ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, సర్వోన్నతమైన స్థలములలో ఉండేటువంటి దేవుడు, సర్వమునకు ఉన్నతుడు, అంటే సర్వమునకు పైన ఉన్నవాడు. మరి మనం ఆలోచన చేసినట్లయితే తండ్రి అయిన దేవుడు మరి ఆకాశ మకా మహాకాశములకు పైగా ఉన్నవాడు. సర్వము అంటే ఇక దానికంటే ఎత్తైనది ఏది కూడా లేదండి. కాబట్టి మరి సర్వోన్నతమైనటువంటి స్థలములో ఉన్నటువంటి దేవుని కుమారుడు మరి ఎందుకని ఆ సర్వోన్నతమైనటువంటి స్థలాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చాడు? ఈ లోకానికి రావాల్సినటువంటి ఆవశ్యకత ఏమిటి? మరి సర్వ సర్వోన్నతమైనటువంటి స్థలములో ఉన్నటువంటి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అని మనం ఆలోచన చేసినట్లయితే, మరి లూకా సువార్త మరి రెండవ అధ్యాయములో దేవుడు మనకు మరి ఒక మాటను తెలియచేశారు. ఇదిగో లోకమునకు రక్షకుడు పుట్టబోతున్నాడు, మరి పుట్టబో శిశువు పరిశుద్ధుడు అని మరి లేఖనము సెలవిస్తా ఉంది. లూకా సువార్త మరి రెండవ అధ్యాయము మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే, లూకా సువార్త రెండవ అధ్యాయము మరి పదవ వచనములో రాయబడినటువంటి ఆ విషయాలను మనం చూసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క పుట్టుకను గూర్చి అక్కడ ప్రస్తావించబడినటువంటి సందర్భము. మరి లూకా సువార్త రెండవ అధ్యాయము మరి పదకొండవ వచనములో, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. నా ప్రియ దేవుని జనాంగమా, సర్వోన్నతమైన స్థలములో ఉన్నటువంటి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభులవారు ఈ లోకానికి రావటానికి గల కారణమేమిటి? మరి దేవుడు చెప్తా ఉన్నాడు కదా, నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి లోకమునికి వచ్చి ఉన్నాను అని ఆయన ఇక్కడ మరి మేడగది ప్రసంగ చివరి ప్రసంగములో తెలియచేస్తూ ఉన్నాడు. మరి సర్వోన్నతమైన స్థలములో ఉన్నటువంటి దేవుడు, మరి తన సర్వ సత్యములో ఉన్నటువంటి దేవుడు, మరి సర్వమునకు పైన ఉన్నటువంటి దేవుడు పాపలోక పాపసహితమైనటువంటి ఈ లోకములోనికి రావడానికి గల కారణం ఏంటంటే, ఆయన నీ కొరకు నా కొరకు రక్షకుడిగా నిన్ను నన్ను రక్షించటానికి ఆయన లోక రక్షకునిగా ఈ లోకములోనికి వచ్చాడు. ఎందుకు తండ్రి వద్ద నుండి ఆయన రాబడింది రా రావాల్సి వచ్చింది అని అంటే, పాపములో కూరుకుపోతున్నటువంటి నీ కొరకు నా కొరకు, ఈ పాపములో పాపలోకములో మరి తమను తాము మరి నాశనం చేసుకుంటున్నటువంటి ప్రజల కొరకు, మరి తమను తాము వ్యర్థపరుచుకుంటున్నటువంటి లోకములో మరి లోకములో ఉన్నటువంటి మరి పాప సహితమైనటువంటి ఈ జనాంగమును పాప సహితులుగా మార్చటానికి, పాప రహితులుగా చేయటానికి, పాప సహితమైనటువంటి ఈ పాప ప్రపంచాన్ని పాపరహిత ప్రపంచముగా మార్చటానికే దేవుడు మరి ఈ లోకానికి రావాల్సి వచ్చింది. ఆయన అంటున్నాడు కదా, తండ్రి వద్ద నుండి బయలుదేరి లోకానికి వచ్చాను అంటున్నాడు. ఎందుకు తండ్రి వద్ద నుండి ఆయన వచ్చాడు అని అంటే, నిన్ను నన్ను రక్షించటానికి లోక రక్షకునిగా ఆయన వచ్చాడు. వచ్చి ఏం చేశాడు? మరి లోకంలో ఉన్నటువంటి పాపములో ఉన్నటువంటి అనేక మందిని మరి సర్వ సత్యములోనికి నడిపించి నడిపించినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభులు వారు. కాబట్టి ఆయన తండ్రి యొద్ద నుండి లోకానికి వచ్చినటువంటి కారణం ఏంటో తెలుసా? పాపములో ఉన్నటువంటి నిన్ను నన్ను రక్షించటానికి. కాబట్టి ఆయన రక్షకుడు అయ్యాడు. నా ప్రియ దేవుని జనాంగమా, అలాంటి రక్షకుని ఎరగకుండా ఈ లోకంలో నీవు బ్రతుకుతూ ఉన్నావు. మరలా అన్న ఆయన అంటున్నాడు కదా, నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి లోకానికి వచ్చి ఉన్నాను, మరలా తండ్రి మరలా లోకములో నుండి బయలుదేరి తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను. ఎందుకు ఆయన ఈ లోకానికి వచ్చాడో మనం చూసాం కదా. ఎందుకంటే ఆయన నిన్ను నన్ను రక్షించటానికి, పాపములో ఉన్నటువంటి మరి సర్వ మానవాళిని మరి సర్వ సత్యములోనికి, మరి తిన్నని మార్గములోనికి, రక్షణ మార్గములోనికి, పాపముల నుండి విముక్తి చేయడానికి పాప క్రయధనముగా ఆయన తను తాను అర్పించుకొని నీ కొరకు నా కొరకు, నీవు చేసిన దోషము కొరకు, నీవు చేసిన పాపము కొరకు ఆయన సిలువలో మరణము మరి ప్రాణమును పెట్టి మనలను పరిశుద్ధునిగా మార్చటానికి ఆయన ఈ లోకానికి రక్షకునిగా వచ్చాడు. రక్షకునిగా రావటానికి గల కారణం ఏంటంటే ఇదే. కాబట్టి సర్వోన్నతమైనటువంటి స్థలాన్ని విడిచిపెట్టి యేసు ప్రభులు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అని అనగా, నిన్ను నన్ను రక్షించటానికి, నీ పాపాన్ని నా పాపాన్ని, నీ దోషమును నా దోషమును, నీ నీ యొక్క ఆ దోష శిక్షను మరి భరించటానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభులు వారు తన సర్వోన్నతమైనటువంటి స్థలాన్ని, ఆ పరిశుద్ధమైనటువంటి సింహాసనమును వదిలి నీ కొరకు రావాల్సినటువంటి ఆవశ్యకత మరి నీ కోసమే. కాబట్టి ఆయన మరలా అంటున్నాడు కదా, మరి మీ యొద్ద లోకములో నుండి నేను మరలా తిరిగి తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను. ఎందుకు ఆయన మరలా లోకమును విడిచి తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాడు? ఆయన వెళ్ళకపోతే మనకు ప్రయోజనకరం లేదు అని ఆయన సెలవిస్తా ఉన్నాడు. నేను వెళ్ళుట వలన మీకు ప్రయోజనకరము, నేను వెళ్ళకపోతే మీకు ప్రయోజనకరము లేదు అని అంటున్నాడు. ఎందుచేత ఆయన మరలా లోకాన్ని విడిచి తండ్రి యొద్దకు వెళుతూ ఉన్నాడు అంటే, మనం చూసాము కదా, మరి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఆయన మనకు స్థలము సిద్ధపరచ వెళుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన ఏ స్థలాన్ని విడిచి ఈ లోకానికి వచ్చాడో అదే స్థలములో నీవును నేనును ఉండాలని ఆశపడుతూ ఆయన నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్ని క్రయధనముగా పెట్టి మరలా తండ్రి యొద్దకు వెళుతూ ఉన్నాడు. ఎందుకని వెళుతూ ఉన్నాడు? నీ కోసము నా కోసము స్థలాన్ని సిద్ధపరచటానికి. ఆ స్థలములో మరి నీవును నేనును ఉండాలని మరి ఆయన మనలను సిద్ధపాటు చేసి మరి తండ్రి యొద్దకు వెళుతూ ఉన్నాడు. తండ్రి యొద్దకు వెళ్ళి మరి నిన్ను నన్ను కూడా ఆ సర్వోన్నతమైన స్థలములో ఉండులాగున మనలందరినీ తీసుకుపోవటానికి మరలా ఆయన రాలో రాబోతూ ఉన్నాడు. అదే రెండవ రాకడ. నా ప్రియ దేవుని జనాంగమా, మరి దేవుడు చెప్పినటువంటి ఈ మాట మరి నీ కోసము నా కోసమే. కాబట్టి మరి ఎంతో ఉన్నతమైనటువంటి ఆ యొక్క తన ఆధిక్యతను కూడా పక్కన పెట్టి తండ్రి మాటను మరి మరి తండ్రి మాట ప్రకారము ఆయన తన సర్వమును వదిలిపెట్టి నీ కొరకు నా కొరకు లోకానికి వచ్చాడు. మరలా ఈ లోకాన్ని విడిచి తండ్రి వద్దకు వెళుతూ ఉన్నాడు. ఆయన వచ్చింది మన కోసమే, మరి ఆయన వచ్చింది మన కోసమే, ఆయన వెళుతుంది కూడా మన కోసమే. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఆయన మనల్ని రక్షించడానికి లోకానికి వచ్చాడు. మనల్ని నిత్య రాజ్యములో మరి ఉంచటానికి మరలా లోకాన్ని విడిచి వెళుతూ ఉన్నాడు, స్థలం సిద్ధపరచడానికి. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఆయన రాక మన కోసమే, ఆయన పోక మన కోసమే. కాబట్టి ఈ రోజున నీవు నీవు ఏ రీతిగా నీ జీవితాన్ని జీవిస్తూ ఉన్నావు? నీ కోసము ఇన్ని చేసినటువంటి దేవుడు, మరి ఆయన కోసం నీవేమైనా చేస్తూ ఉన్నావా? ఆయన మరలా రాబోతూ ఉన్నాడు. కాబట్టి ఆయనుండు స్థలములో నీవును ఉండులాగున ఆయన నీకు రక్షణను అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ రక్షణను నిర్లక్ష్యం చేస్తూ ఎంతకాలం జీవిస్తావు? దేవుడు అడుగుతూ ఉన్నాడు కదా, నేను త్వరగా రాబోతూ ఉన్నాను, నేను వచ్చినప్పుడు నాతో ఉండుటకు మిమ్మల్ని తీసుకుని పోవుటకు మరి మీరు మిమ్మల్ని మీరు సంసిద్ధులనుగా చేసుకునమని దేవుడు చెప్తా ఉన్నాడు. ఎంతకాలము నీవు సిద్ధపాటు లేకుండా ఈ లోకంలో జీవిస్తావు? ఆల్రెడీ నీ కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. పాపంలో ఉన్న నిన్ను పరిశుద్ధినిగా మార్చాడు. అయినా దాన్ని నీవు గుర్తించకుండా మరలా ఆ పాప మరకను అంటించుకుని ఈ వ్య ఈ వ్యర్థమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నావు. ఇప్పుడైనాను నీవు కళ్ళు తెరచి నీ కొరకు రక్షకునిగా వచ్చినటువంటి యేసు ప్రభుల వారి యందు విశ్వాసముంచి, మరి ఆయన యందు విశ్వాసముంచి ఆయన మార్గంలో నడిచినట్లయితే, ఆయన చెప్పినటువంటి మాటల ప్రకారము జీవించినట్లయితే దేవుడు నిన్ను నిత్య రాజ్యములో చేర్చడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన మన కొరకు స్థలం సిద్ధపరచడానికి మరలా లోకాన్ని విడిచి తండ్రి వద్దకు వెళ్ళి ఉన్నాడు. ఆయన వెళ్ళి మరలా రాబోతూ ఉన్నాడు. ఆయన వెళ్ళి ఊరుకోలేదండి. ఆయన వెళ్ళిన తరువాత మనము తప్పిపోకుండానట్లుగా, మరలా పాపములో ప్రవేశింపకుండానట్లుగా మరొక ఆదరణకర్తను అనగా పరిశుద్ధాత్మ దేవునిని మనకు మరి మనకు తోడుగా ఉంచి వెళ్ళాడు. కాబట్టి ఆ పరిశుద్ధాత్మయే మనలో జీవిస్తూ మనలో జీవమును మరి రేకెత్తిస్తూ మనము ఈ క్షణము వరకు సజీవముగా ఉండినట్లుగా మరి ఆ పరిశుద్ధ దేవుడే మనలను కాపాడుతూ వస్తూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఆయన రాక మన కోసమే, ఆయన పోక మన కోసమే. ఈ సత్యాన్ని నీవు గ్రహించినట్లయితే మరి మన కోసము ఈ లోకానికి వచ్చి మరి తన ప్రాణాన్ని పెట్టి మరలా తనుండు స్థలములో మనలను ఉండలా ఉండటానికి మరి తీసుకుపోవడానికి రాబోతూ ఉన్నటువంటి వ్యక్తి దేవుడు అనబడిన వారు ఎవరైనా ఉన్నారా ఈ లోకంలో? నీవు ఆలోచన చేయి. నీ కొరకే ఈ లోకానికి వచ్చి నీ కోసము తన ప్రాణాన్ని పెట్టి మరలా తానుండు స్థలములో నిన్ను ఉంచటానికి ఇష్టపడుతున్నటువంటి నామం ఏదైనా ఉందా? ఒకసారి ఆలోచన చేయమని. నీవు అజ్ఞానివి కాదు గనుక నీవు జ్ఞానముతో దేవుడిని నీ లోకంలో ఉంచాడు కనుక మరి ప్రపంచంలో మరి జ్ఞానిని అనుకుంటున్నటువంటి నీవు ఒక్కసారి ఈ మాటను ఈ మాటలను ఒకసారి ఆలోచన చేయవలసిందిగా. మరి నీకోసం ప్రాణం పెట్టిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా ఈ లోకంలో? మరి నిన్ను నిత్య రాజ్యములో చేర్చటానికి ఏ నామమైనా సరే నేనున్నానని చెప్పినటువంటి నామం ఏదైనా ఉందా అని ఒకసారి నీవు పరిశీలన చేయవలసిందిగా, అజ్ఞానివి కాక జ్ఞానముతో ఈ మాటలను గ్రహించవలసిందిగా ప్రభు పేర మనవి చేస్తూ ఈ నా మాటలు ముగిస్తా ఉన్నాను. ప్రార్థన. మమ్మలను అత్య అత్యధికముగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడ, పరిశుద్ధుడ, మీకు స్తోత్రాలు నాయన. అవును తండ్రి, నీవు మా కోసమే ఈ లోకములో రక్షకునిగా అవతరించావు నాయన. లక్ష అయా మమ్మల్ని రక్షించటానికి అయా ఈ లోకములో మానవ రూపిగా నీవు జన్మించినావు. అయా మానవ రూపిగా ఉన్న నీవు మానవులను సర్వసత్యములోనికి నడిపించటానికి, పరిశుద్ధతలోనికి నడిపించటానికి, ఈ పాపములు అంటకుండా మరి పాపలోకము నుండి వేరు చేసి నిత్య రాజ్యమును చేర్చటానికి నీవెంతగానో కష్టపడ్డావు నాయన. అయా నీ రాజ్య సువార్త సకల జనులకు ప్రకటించబడాలని ఆదరణకర్తను మాకు తోడుగా ఉంచి వెళ్ళావు నాయన. ఇదిగో నీవు త్వరలో రాబోతూ ఉండగా నాయన, ఇంకనూ నాయన నీవెందుకు వచ్చావో, నీవెందుకు వెళ్ళిపోయావో, మరలా ఎందుకు వస్తున్నావో తెలియకుండా నాయన ఈ లోకంలో వ్యర్థముగా తమ జీవితాలను నైనా జీవిస్తున్నటువంటి బిడ్డలందరినీ వారి ఆత్మలను మీ చేతులకు అప్పగిస్తున్నాను. వారందరూ కూడా ఈ రోజున నాయన నీ నీ యొక్క రాకడ ఎందుకు నైనా సంభవింపబోచున్నదో నీవు తెలియచేసినటువంటి ఈ విషయాన్ని వారు గ్రహించి అజ్ఞానముతో కాక జ్ఞానముతో ఈ విషయాలన్నిటినీ తెలుసుకొని నీకోసము ప్రాణం పెట్టినవాడు, నీకోసము ప్రాణత్యాగం చేసినవాడు మరి యేసు ప్రభుల వారే అని వారందరూ గుర్తించే భాగ్యం అనుగ్రహించమని, ఈ దినమందు చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుతలు అనుగ్రహించి నీవే మహిమ పొందుకోమని. అయ్యా ముఖ్యముగా తండ్రి ఈరోజు మా దేశమునకు మా రాష్ట్రానికి నాయన ఇదిగో అది ఆ నాయకులను, ముఖ్యమంత్రులను, మరి ప్రధానులను ఎన్నుకునేటువంటి ఎన్నుకొనదగినటువంటి మరి ఆ యొక్క విజయ కేతనము తండ్రి ఈరోజు నా జరగబోతూ ఉంది నాయన. అయా ఇదిగో నీకు అనుకూలమైనటువంటి నాయకులను మా కొరకు ఏర్పాటు చేయమని, అయా ఇదిగో తండ్రి అధికారము మరి రాజ్యాధికారము నా వలననే కానీ మనుషుల వలన కానీ మరి ఎవని వలన కలగదని నీవు సెలవిచ్చావు నాయన. మాకు ఇష్టమైనటువంటి అయా మాకు అయా నీ సువార్తకు నైనా అడ్డు తగలనటువంటి ప్రభుత్వాన్ని మాకు అనుగ్రహించండి. ఈ లోకంలో తండ్రి నీ సువార్తను సకల జనులకు ప్రకటింపబడుతూ ఉండగా నాయన అడ్డు లేకుండా ఉండేటువంటి అయా రాజ్యమును అధికారమును నాయన నీవేర్పాటు చేసుకున్నావు నాయన. నీవేర్పాటులో ఉన్నటువంటి నాయకులనే మాకు ఆ నాయకులుగా నాయన అధిపతులుగా అధికారులుగా మాకు అనుగ్రహించమని నాయన నీవే మహిమా ఘనత ప్రభావములు పొందుకోమని, రాబో దినాలలో నీ నామము సకల జనులకు ప్రకటింపబడటానికి సహాయము దయచేయమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.